నిజాయితీ, నమ్మకానికి, ధైర్యానికి ప్రతిరూపం ఆదివాసీ గిరిజనులని kavali M L A Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శుక్రవారం కావలిలోని కళ్యాణ మండపంలో జరిగిన ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kavali M L A Daggumati Venkatakrishna Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా గిరిజనులు ఆయన్ని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆదివాసీ గిరిజనుల నుంచే సాంప్రదాయాలు పుట్టాయని ఈ సందర్భంగా పేర్కొన్నారు. వారు అందరికీ మార్గదర్శకులని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. గిరిజన నాయకుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మొగలి కల్లయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో kavali ఆర్డీఓ సేనా నాయక్, kavali పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, పెరువీధి ప్రసాద్తో పాటు పలువురు గిరిజన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
దినోత్సవం సందర్భంగా మొగిలి కల్లయ్య గారి ఆధ్వర్యంలో kavali పట్టణంలో అందరూ కూడా ఆదివాసీ జాతులకు సంబంధించినటువంటి అందరూ కూడా సమావేశమై ఆ సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సభలో సభ ఆశీర్వులు చాలామంది ఉన్నారు, అందరికీ ఆకలి అయ్యే టైం కాబట్టి అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సమాజంలో నిజాయితీ పరులు, ధైర్యవంతులు, ముక్కుడు ముక్కుసూటి మనస్తత్వం, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు, నిజాయితీ పరులు, చేసే వృత్తిని దైవంగా భావించేవాళ్ళు ఆదివాసీలు. మన భారతదేశ నాగరికత పుట్టింది ఆదివాసీల నుంచే. మనం చిన్నప్పుడు అందరం కూడా చదువుకుంటే మనకందరికీ తోకలు ఉన్నాయి. తోకలున్న మనిషి క్రమేపీ తోకలు అంతరించి ఎక్కడో కొండల మీద, లోయలలో, మైదాన ప్రాంతాల్లో మనం నివసిస్తూ నాగరికత పెరిగే కొద్దీ మన కులాలుగా పెట్టుకుని చేసే వృత్తులను బట్టి, పనిచేసే విధానాన్ని బట్టి రకరకాల కులాలుగా ఏర్పరచుకున్నాం. కానీ మన అందరం మనుషులమే. దేవుడు అందరికీ చేతులు, కాళ్ళు, నోరు, ముక్కు అన్నీ ఇచ్చాడు. మనం ఏర్పరచుకుంది ఈ కులాలు చేసే పనిని బట్టి, నడిచే నడవడికను బట్టి, మనం ఉండే విధానాన్ని బట్టి, మనం చేసే తత్వాన్ని బట్టి ఎప్పుడో పూర్వీకులు ఆ కులాన్ని మనకు అంటగట్టారు.
కర్మ ఈ దేశంలో చదువుకున్న వాళ్ళల్లో ఈ కుల గజ్జి పెరిగిపోయింది. పేదవాళ్ళల్లో ఇప్పటికి కూడా కులంతో సంబంధం లేకుండా అందరినీ అన్న, మామ, అక్క, బావ అనుకుంటూ ఆప్యాయంగా పలకరించుకుంటాం. చదువుకున్న మూర్ఖులు ఇప్పుడు మా కులం కాదని అంటరాని వాళ్ళని, మా కులం కాదు వాడని చెప్పుకుంటున్నటువంటి సమాజంలో మనం అందరం ఉన్నాం. అందుకే మీ అందరినీ కూడా కోరుకుంటున్నా, కాటి నుంచి, కాటి పాపర్ల దగ్గర నుంచి, హరిదాసుల దగ్గర నుంచి, కోయవాళ్ళ దగ్గర నుంచి, బోయవాళ్ళ దగ్గర నుంచి, ఎరుకుల దగ్గర నుంచి, యానాది దగ్గర నుంచి లంబాడి వరకు అందరూ కూడా ఆదివాసులు. మనందరూ కూడా ఆదివాసులు నుంచి వచ్చినటువంటి వాళ్ళ, మిగతా వాళ్ళు కూడా ఇన్ని జాతులు ఉన్నటువంటి అందరూ కూడా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా యానాదులు. ఈ సందర్భంగా కల్లయ్య గారికి ఒక ఎమ్మెల్యేగా చెప్పాలో పార్టీ నాయకుడిగా చెప్పాలో తెలియదు, కానీ నాకు ఇక్కడ అంతా ఎరుకుల జాతి కనిపించింది తప్ప యానాది జాతి కనిపించలేదని మా సోదరుని అడుగుతున్నా. ఆదివాసీలు అంటే ఒక వెంకటేశ్వరులు కాదు యాస్టి అంటే కావలి నియోజకవర్గంలో కోయ, బోయ, ఆదివాసీ, లంబాడి, యానాది, ఎరుకల, కాటిపాపల కాడించి, హరిదాసుల కాడించి, బుడబక్కల వాళ్ళతో కలిపి వచ్చే సంవత్సరం మళ్ళా నువ్వు ఇదే విధంగా జరపండి అని చెప్పి నేను ఆయన రిక్వెస్ట్ చేస్తున్నా. మనం జరుపుకునేది ఆదివాసీల ప్రపంచ ఆదివాసీలు అని చెప్తూ మనలోనే మనలోనే మనము గొప్పని మిగతా వాళ్ళని పిలవకపోవడం సమంజసం కాదు అని ఈ సందర్భంగా మా మొగిలి కిల్లయ్య గారికి తెలియజేస్తూ, ఆదివాసీలను చెప్పుకుని ఇప్పుడే చేతులెత్తి నమస్కరించి ఆదివాసుల దినోత్సవంగా ఆదివాసులుగా గర్వపడతామన్న మొగిలి కిల్లయ్య గారు మిగతా ఆదివాసులను కూడా కలుపు కలుపమని ఈ సందర్భంగా వారికి కూడా నేను తెలియజేస్తూ, నేను అన్ని తప్పని నేను అనుకోవడం, ఎందుకంటే మనం చనిపోయింది ఆదివాసులు, నేను వచ్చింది ఆదివాసులకు సంబంధించి అందరికీ ఎమ్మెల్యే కాబట్టి ఇక్కడ ఒక వర్గమే ఉండటం అనేది మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. లయం, నాట్యం, పాఠం, ఏ ఒక్కటి కూడా నృత్యం, ఏది ఒక్కటి కూడా ఆదివాసుల సొత్తు. ప్రతి మనం వేసే ప్రతి నాట్యం ఆదివాసుల నుంచి పుట్టిందే. కఠోర సాధన, వాళ్ళలో ఏకాగ్రత, గురువు లేకపోయినా బొమ్మని ముందు పెట్టుకుని అర్జునుడి కంటే గొప్పవాడయ్యాడు ఏకలవ్యుడు. అంతటి గొప్ప కులాలు ఆదివాసీలు. ఈరోజు పనిముట్లు పుట్టినా చెట్లు నరికే యంత్రాలు పుట్టినా, వరి కోసే వరి కోసే రంపాలు పుట్టినా, ఏ ఒక్క టూల్ తయారైందంటే అది ఒక్క ఆదివాసుల నుంచి తయారైంది. చెట్లు నరకడం నుంచి, పంటలు పండించడం నుంచి, పంట ఒళ్ళు కోయడం నుంచి ప్రతి ఒక్క నైపుణ్యాన్ని ఆదివాసీల నుంచి మనందరం దత్తత తీసుకున్నటువంటి వాళ్ళమే. కాబట్టి మొదటి గురువులు మనకి ఆదివాసీలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అందుకని ఆదివాసీలు ఎప్పుడు కూడా అడవుల్లో, కొండల్లో ఒంటరిగా విష జంతువుల మధ్య బతుకుతున్నారంటే ఆ జంతువులు కూడా వాళ్ళతో స్నేహం చేస్తాయి. అంతటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు. అందుకే వాళ్ళు ప్రకృతి కోసం ప్రకృతి కోసం వాళ్ళు జాతరలు చేస్తారు, కల్మషం లేని జాతరలు చేస్తారు. వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా ఉంటున్నాయి. కాబట్టి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆదివాసీల్లో రావ నవరిక నాగరికతను తెలియజేయాలనే ఆలోచనతో ఈరోజు ఎన్నో ఆర్గనైజేషన్లు పెట్టి, ఎన్నో ఎన్జిఓ సంఘాలను పెట్టి వాళ్ళ సమాజంలో తీసుకురావాలని జరుగుతున్న ప్రయత్నం చాలా ఉంది. ఇంకా చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా అటువంటి మీ ఆదివాసీలకి గురుతల్లుడైనటువంటి మహాభారతాన్ని ఒక మలుపు తిప్పిన ఏకలవ్యుడి యొక్క విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని కావలిలో ఏర్పాటు చేయాలని మా ముగిల చల్లయ్య గారు కోరటం జరిగింది. వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం ఆదివాసి ఆదివాసీ జాతీయులకు సంబంధించినటువంటి దినోత్సవం ఆగస్టు తొమ్మిదో తేదీ జరుపుకున్న నాటికి కావలి నడిబొడ్డున ఏకలవ్యుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తూ ఈ అవకాశంలో పాలు పంచుకుని మంచి మనసున్న మనుషుల మధ్య కొద్దిసేపు అవకాశం కల్పించిన మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.